నమస్తే అందరికీ. బంగ్లాదేశ్లో ఒక సొరంగం బయటపడింది. అసలు ఏంటి సొరంగం అని చెప్పేసి BSF వాళ్ళు చూశారు. బంగ్లాదేశ్లో పరాక్ ట్వంటీ ఫోర్ అని చెప్పేసి మనది ఒక బార్డర్ ఏరియా ఉంది. ఆ బార్డర్ ఏరియాలో ముల్తాన్ అని చెప్పేసి ఒక చిన్న విలేజ్. ఈ పర్టికులర్ చిన్న విలేజ్లో ఒక ఫ్యామిలీ ఉంటారు. ఆ ఫ్యామిలీ ఏంటి అంటే, హా, ఎక్కడంటే ఒక చిన్న ఫ్యామిలీ ఉంటుంది. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరే ఉంటారు. అండ్ వాళ్ళ ఇల్లు కూడా మరి అంత పెద్ద ఇల్లేం కాదు, ఒక ఫిఫ్టీన్ బై టెన్ అంటే నూట యాభై ఎస్ఎఫ్టీలో ఉన్న ఒక చిన్న ఇల్లు అనమాట అది. ఇక్కడ ఏమైంది, ఊర్లో జనాలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఒక యునిక్గా ఒకటి అబ్జర్వ్ చేయడం స్టార్ట్ చేశారు. అరే, మన ఊరికి సంబంధమే లేని వాళ్ళు, ఈ ప్రాంతానికి సంబంధం లేని వాళ్ళు రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఒక పది మంది లోపలికి, పది మంది బయటికి, అంత చిన్న ఇంట్లోకి ఇంతమంది ఎందుకు వస్తున్నారు అని చెప్పి ఒక ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. ఎవరు? BSF వాళ్ళు. అదే చూసి ఆ ఇంట్లోకి ఎప్పుడైతే రైడ్ చేశారో ఆ పర్టికులర్ రైడ్లో కళ్ళు బిత్తరపోయే నిజాలు బయటకు వచ్చాయి. ఏంటి అంటే ఆ టెన్ బై ఫిఫ్టీన్ నూట యాభై ఎస్ఎఫ్టీ ఇంట్లో ఒక ఆరు అడుగుల స్పేస్లో వాళ్ళు సొరంగం తవ్వారు, ఇండియా నుంచి మన బంగ్లాదేశ్. ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే, గవర్నమెంట్ అంటే ఇండియాలోకి బంగ్లాదేశీలు ఎవరైతే ఇల్లీగల్గా వస్తున్నారో, ఇది మాత్రమే రూట్ కాదు, ఇలాంటి రూట్లు ఎన్నో ఉన్నాయి. దాంట్లో రీసెంట్గా BSF వాళ్ళు కనుక్కున్నది ఒక రూటు మాత్రమే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఒక పర్టికులర్ స్టేట్లోనే ఇది ఎందుకు జరుగుతుంది? ఇండియా బార్డర్ అనేది చాలా వాటితో షేర్ చేసుకుంటుంది కదా, కానీ అక్కడి నుంచి లేదు. ఎందుకు వస్తుంది అంటే, ఇక్కడ బంగ్లాదేశ్ నుంచి వెస్ట్ బెంగాల్కి, ఇక్కడ మనం ఒక చిన్న కీ పాయింట్ని మనం అబ్జర్వ్ చేయాలి. బంగ్లాదేశ్ అనేది ఏదైతే ఉందో వాళ్ళు అక్కడ లోకల్గా మాక్సిమం మాట్లాడే లాంగ్వేజ్ ఏంటంటే బంగ్లా. వెస్ట్ బెంగాల్లో కూడా యూజ్ చేసే లాంగ్వేజ్ బంగ్లా. అంటే ఈ బెంగాలీ లాంగ్వేజ్ దగ్గరగా ఉండడంతో అవతల వాళ్ళు మన దేశంలోకి ఎలా వచ్చినా సరే దాన్ని కనిపెట్టడం అనేది కష్టం. సరే, ఏమవుతుంది, ఓట్ బ్యాంక్ కోసం mamata banerjee చేస్తున్నారు అనుకుందాము, కానీ ఇది ఓట్ బ్యాంక్ వరకు మాత్రమే అయితే ప్రాబ్లం ఉండేది కాదు. ఇక్కడ వచ్చేది ఎవరో తెలియదు, ఎంతమంది వస్తున్నారో తెలియదు. వెస్ట్ బెంగాల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మాక్సిమం అందరికీ రెడ్ కార్పెట్ వేసి వాళ్ళకి ఐడెంటిటీస్ని కూడా క్రియేట్ చేసి వాళ్ళని ఇండియాలో అన్ని మూలలకి పంపిస్తున్నారు. ఎందుకు మన హైదరాబాద్లోనే కనీసం ఎంత లేదనుకున్నా ఒక ఇరవై లక్షల మంది బంగ్లాదేశీలు బయటకు వస్తారు కరెక్ట్గా వెతికి తీస్తే. అట్లా ఇండియా మొత్తంలో ఎంతమంది ఉంటారు అన్నది ఒక్కసారి ఆలోచించండి. మూడు కోట్లు అఫీషియల్ ఫిగర్ అయితే అన్అఫీషియల్గా ఎంతవరకు ఉండొచ్చు? రీసెంట్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక చిన్న అవేర్నెస్, మన పక్కన ఎవరుంటారు. ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర ఉన్న ఈ పర్టికులర్ అపార్ట్మెంట్ కల్చర్లో పక్కింటోడు ఎవడో తెలుసుకోవడానికి ఇబ్బంది పడుతున్నాం.
వాళ్ళు బంగ్ బెంగాలీలో మాట్లాడితే ఏమనుకుంటాం, ఓకే వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చారేమో అన్న థాట్లో ఉంటాం. వాళ్ళు చెప్పేది ఏంటో మనకి కూడా క్లియర్గా తెలియదు. కానీ ఇక్కడ ప్రతి ఒక్క సొసైటీ కావచ్చు, ఇండివిజువల్ కావచ్చు, వీళ్ళు ఎవరితోటి మాట్లాడుతున్నారు అన్న ఒక్క చిన్న ఐడెంటిఫికేషన్ కనుక వీళ్ళు పెట్టుకోగలిగితే మన కంట్రీలోకి ఇలా చొరబడుకుంటూ వచ్చే వాళ్ళది తగ్గుతూనే ఉంటుంది. సో ఇక్కడ ఓన్లీ mamata banerjee ఒక్కరే తన స్వలాభం కోసం చేస్తున్నారా అంటే, mamata banerjee ఆ వెస్ట్ బెంగాల్ అన్న ఏరియాలో ఏదైతే గ్రిప్ సాధించుకుని కూర్చున్నారో తను అక్కడ రిపీటెడ్గా ఎలక్ట్ అవ్వడానికి వీళ్ళు కూడా మేజర్ రీజన్. అండ్ ఇప్పుడు mamata banerjee ఎందుకు చేస్తున్నారు అంటే డబ్బు ఎంత కావాలంటే అంత ఉంది. ఇది ఓన్లీ పవర్ పాలిటిక్స్ మాత్రమే. ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్లో ఉండి ఇప్పటికి కూడా, అంటే ఇది రాజకీయ నాయకులకి వేరే పార్టీ వాళ్ళకి తెలియకుండా జరుగుతుందంటే ఖచ్చితంగా తెలుసు. కానీ టర్మ్స్ బాగున్నన్ని రోజులు ఎవరు కూడా ఎవరిని కదల్చరు. ఎప్పుడైతే టర్మ్స్ చెడిపోతాయో అప్పుడు మాత్రం ఖచ్చితంగా పాయింట్అవుట్ అనేది చేస్తారు. ఇక్కడ ప్రతిరోజు కొన్ని వేల మంది, వందల నుంచి వేలల్లో బంగ్లాదేశ్ నుంచి ఇండియాలోకి వస్తున్నారు, ఇండియా నుంచి బంగ్లాదేశ్లోకి వెళ్తున్నారు. అది ఎవరి కంటికి పడట్లేదు. పడ్డ వాళ్ళని తీసుకెళ్లి లోపలేస్తున్నారు, మిగతా వాళ్ళందరినీ మనం వదిలేస్తున్నాం. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక్క విషయం ఏంటి అంటే, సెక్యూరిటీ ఏదైతే ఉందో అది గవర్నమెంట్ ఇచ్చే చేస్తున్న సెక్యూరిటీ కన్నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ గురించి మనం ఎప్పుడైతే చూసి మనం మాట్లాడి వాళ్ళు ఎవరు అనేది తెలుసుకుని వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఎప్పుడైతే ఇస్తామో అప్పుడు మాత్రమే మన కంట్రీ సేఫ్గా ఉండడానికి చాలా పాసిబిలిటీస్ ఉంటాయి. లేదు అనుకోండి, ఒకటైతే కన్ఫర్మ్, ఇప్పుడు మూడు కోట్లు అఫీషియల్ లెక్కలు ఏవైతే ఉన్నాయో అవి ముప్పై కోట్లకి వెళ్ళి ఈ ఇండియా మాదే అన్నా సరే మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. దీని మీద, ఈ పర్టికులర్ వీడియో మీద, ఈ పర్టికులర్ కంటెంట్ మీద మీ అభిప్రాయం ఏంటి అనేది నాకు కింద కమెంట్స్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మీ ముందుకు రావడం కోసం సర్వ ప్రయత్నాలు చేస్తాను. Thank you so much. Bye bye.